హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands. Village to village వెళ్ళే బీటీ రోడ్ కానుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి మనకు 14 గుంటల ఫామ్ హౌస్ అండి ఇది. చుట్టూరా ప్రీకాస్ట్ వాల్ తోటి గోడ పక్కన మనకు చుట్టూరా కొబ్బరి చెట్లు ప్లస్ మనకు సోలార్ వైర్ ఫెన్సింగ్ తోటి ఉంది. విలేజ్కి అతి దగ్గరలో ఉంటుంది. మంచి వ్యూ ఉన్న లొకేషన్ అండి ఇది. మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళి 70 కిలోమీటర్ దూరంలో యాదాద్రి టెంపుల్, భువనగిరి యాదాద్రి టెంపుల్ నుంచి వెళ్ళి కేవలం ఒక 20 కిలోమీటర్ దూరంలో యాదాద్రి భువనగిరి జిల్లా కిందికి వస్తుందండి సైట్ అయితే. చూస్తున్నారు కదా, చుట్టూరా కొబ్బరి చెట్లు, ఒక ఫామ్ హౌస్. అందులో మనకు 2 BHK farm house అండి ఇది. ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. మనకు సెక్యూరిటీ వల్ల కూడా ఒక చిన్న రూమ్ వేశారు. మనము ఫామ్ హౌస్ వచ్చేసి రెంట్ పర్పస్ కూడా ఇవ్వచ్చండి. సైట్ లొకేషన్ పరంగా యాదాద్రి భువనగిరి డిస్టిక్ రాజాపేట మండల రెవెన్యూ పరిధిలోకి వస్తుంది. ఫామ్ హౌస్ చాలా అంటే చాలా బాగుందండి సైట్ అయితే. చుట్టూరా మొత్తం ఫామ్ హౌస్లోనే ఏరియా అండి. ఆపోజిట్లో చూస్తున్నారు కదా, అది కూడా ఫామ్ హౌసే. మనకు అందరూ కూర్చొని డిస్కషన్ చేసుకోవడానికి ప్లస్ మళ్ళీ గ్రాసు గార్డెన్ ఏరియా కానీ, ఇందులో వచ్చేసి మామిడి మొక్కలు, 2 బెడ్రూమ్లు, కిచెన్, హాలు. చాలా అంటే చాలా బాగుంది సైట్ అయితే. దీనికి డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి ఇది. ఇలాంటి ఫామ్ హౌస్ కావాలి, కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకోవడం కంటే ఉన్నది తీసుకోవాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.